నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి మా షాపు. మా షాప్ సందులో బయటే కనబడుతూ ఉంటుంది.
ఓకే.
కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. మా షాప్ లో శారీస్ తో పాటు జాకెట్ ముక్కలు, బెడ్ షీట్స్, లుంగీలు, towels, door curtains, jeans, tops, three piece సెట్లు, టూ పీస్ సెట్లు, నైట్ డ్రెస్సులు పిల్లలకి అన్ని రకాలు ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే.
కంప్లీట్ హోల్సేల్ షాప్ మనది. కానీ సేల్ చేసేవాళ్ళు అందరూ కూడా మన షాప్కి వస్తే అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే ఇస్తాం మనం.
ఓకే సార్, ఈ రోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం collection చూపిపోతున్నారు?
Laser georgette sarees madam.
Okay.
Laser georgette లో ఐస్ లేడీ పేరుతో వస్తుంది ఐటమ్. చాలా బాగుంటుంది క్లాత్.
ఓకే. Laser georgette.
ఇది పళ్ళు Part madam.
Wow!
వరి కంకులు అంటారు, వరి ధాన్యం ఉన్న మోడల్లో డిజైన్ ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది. పైన వచ్చేసి వైట్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది, కింద మీకు వైలెట్ బ్యాక్గ్రౌండ్ తో వస్తుంది ఆపోజిట్ గా.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఇది న్యూ డిజైన్ లేజర్ జార్జెట్ లో.
Okay. This one is blouse.
ఇదిగోటి Jacket opposite blouse ఇచ్చాడు, small design ఇచ్చాడు, చాలా బాగుంది శారీ.
Okay. Contrasting చాలా బాగుంది.
దీంట్లో మీకు ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం ఈ ఐటమ్ లో.
ఓకే.
ఇదిగోటి అన్ని కలర్స్. దీంట్లో ఇంకో డిజైన్ మేడం.
ఓకే. ప్రతి ప్యాటర్న్‌లో ఎన్ని ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఎనిమిది డిజైన్స్, ఎనిమిది కలర్స్ వస్తాయి. ఒక డిజైన్ కి ఎనిమిది కలర్స్.
ఓకే. ఓకే అండి.
ఇది ఇది third design,
Okay.
flowers, fourth design,
Floral. Okay.
ఇది కూడా ఫ్లవర్సే మేడం.
ఓకే.
ముద్ద పూలు లాగా వస్తుంది, డిజిటల్ ఫ్లవర్స్ లాగా. ఇది ఒక డిజైన్, కొంచెం స్పెషల్ గా డిజిటల్ స్టైల్లో ఇచ్చారు.
ఓకే అండి. చాలా బాగుంది.
ఇంకో డిజైన్. అలాగా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
మనకి అన్ని మనం వీడియోలో చూపించలేము, చాలా డిజైన్స్ ఉన్నాయి వీటిలో. షాప్కి వస్తే మీరు అన్ని చూసుకోవచ్చు.
ఓకే.
ఇదిగో చూడండి, ఇంగ్లీష్ కలర్ ఎంత బాగుందో సార్.
Okay sir.
అన్ని చీరా జాకెట్ వస్తాయి మేడం.
ఓకే.
శారీ కూడా పెద్ద పన్నా వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
మినిమం నాలుగు చీరలు తీసుకోవాలి మేడం. దీంట్లో మీరు ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు.
ఓకే.
నాలుగు చీరలు తీసుకుంటే నాలుగు కలిపి వెయ్యి రూపాయలు మేడం. థౌజండ్ only thousand.
Thousand రూపీస్‌కి ఫోర్ శారీస్. ఆన్‌లైన్‌లో కూడా ఖచ్చితంగా ఫోర్ కూడా తీసుకో.
ఆన్లైన్ లో కూడా మినిమం నాలుగు తీసుకోవాలి.
ఓకే.
షాపుకు వచ్చినా కూడా నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం ఈ రేట్ ఇవ్వగలుగుతాం.
ఏ డిజైన్‌లోనే చూస్ చేసుకోవచ్చు.
ఏ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోండి, పర్లేదు.
ఓకే అండి.
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు.
ఆన్‌లైన్‌లో వాళ్ళకి ఓన్లీ ఫోర్ శారీస్ అంటే మీరే పిక్ చేసి పెట్టేస్తారు.
మే మేమే లైట్ అండ్ డార్క్ అని చెప్పి రాస్తే మీకు నాలుగు కలిపి మేమే పంపిస్తాము.
ఓకే. ఓకే.
వీటికి ఫిక్స్ అయ్యి ఏం పెట్టలేము మేడం.
ఓకే అండి.
నాలుగు చీరలు కేవలం వెయ్యి రూపాయలు.
Okay. Okay sir, next time collection చూపిబోతున్నారు.
డోలా శారీస్ టైప్ ఉంటాయి మేడము. ఇది డోలా కాదు, బర్సాత్ శారీస్ అని కొత్తగా వచ్చింది ఐటమ్ ఇది.
ఓకే. ఓకే అండి.
క్లాత్ చాలా స్మూత్ లో ఉంటుంది మేడం. శారీ కూడా సిక్స్ మీటర్ ప్లస్ వస్తుంది గ్యారంటీగా.
వావ్!
పెద్ద శారీస్ వస్తాయి.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
కాంట్రాస్ట్ పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా స్మూత్ గా ఉండి మధ్యలో లైనింగ్ కూడా ఇస్తాడు మేడం, సపరేట్ మోడల్ గా ఇస్తాడు.
ఓకే. ఓకే అండి.
కింద కాంట్రాస్ట్ బోర్డర్ తో జరీ వస్తుంది.
Zari border. Okay.
మొత్తం floral design, latest item ఇది.
Latest collection. ఓకే.
ఇది ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి చక్కగా ఈ సాటిన్ లైన్ స్టైల్లో ఇస్తాడు మేడం. సాటిన్ కాదు ఇది, సాటిన్ లైన్స్ లాగా ఇస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
చాలా బాగుంటుంది శారీ. చాలా స్పెషల్ డిజైన్, స్పెషల్ ఐటమ్ ఇది.
ఓకే. కలర్ కాంబినేషన్ బావుంది.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది, డిజైన్ బాగుంది.
హ్మ్.
చక్కని జరీ బార్డర్ కూడా సూపర్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇచ్చాడు.
ఓకే.
పైన కూడా చిన్న బార్డర్ ఇచ్చాడు.
ఓకే అండి.
అప్ అండ్ డౌన్ ఇచ్చినా కూడా పైన స్మాల్ బార్డర్.
హ్మ్.
దీంట్లో కూడా ఒక పది కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం దాదాపు.
ఓహ్! ఓహ్!
చీర మాత్రం చాలా లైట్ వెయిట్. రెండు కలర్స్ ఎంత బాగున్నాయి.
ఓకే.
ఇది మీకు డార్క్ లైట్ రెండు కాంబినేషన్స్ ఉన్నాయి.
హ్మ్. Yeah!
Lavender, green colour, yellow colour,
చక్కగా ప్రతి దానికి కాంట్రాస్టింగ్ బార్డర్.
చక్కగా లక్స్ గ్రీన్.
Wow!
ఇది వచ్చేసి వైన్ కలర్ లాగా ఇచ్చాడు. ఇది red colour, blue colour, yellow colour, pink, violet.
Navy blue, yellow, pink, violet. Okay.
దాదాపుగా పది రంగులు మేడం.
ఓకే అండి.
సూపర్ షేడ్స్.
హ్మ్.
దీన్ని కలర్ చార్ట్ కూడా రాదు ఏ కంపెనీ. ఈ పన్నా కూడా పెద్దది ఇచ్చాడు.
హ్మ్.
శారీ కూడా సిక్స్ థర్టీ అన్నాడు. సిక్స్ మీటర్ ప్లస్ గ్యారంటీ వస్తుంది.
ఓకే.
పక్కా సిక్స్ మీటర్ ప్లస్ వస్తుంది.
హ్మ్.
ఐటమ్ చాలా బాగుంది. దీంట్లో రెండో డిజైన్ మేడం ఇది.
ఓకే. ఇందాక మనం చూసింది floral.
ఇది only zari Border.
Okay.
Colours అన్ని కూడా దీంట్లో డస్టీ Colour matching అంటారు.
Pastel. ఓకే.
ఇవి కూడా స్పెషల్ గా అడుగుతున్నారు ఈ colours, Dusty colour అంటారు.
Dusty colour.
ఇదిగోండి, ఇది కూడా మనం వ్యూవర్స్ కోసం బ్యాగ్ ఓపెన్ చేస్తున్నాం.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే.
అది కూడా పెద్ద ఇచ్చాడు. శారీ త్రూ అవుట్ ఇలా ఉంది కంప్లీట్ గా.
Wow! Okay sir. ఇదంతా
బ్లౌజ్ వచ్చేప్పటికి డాటెడ్ బ్లౌజ్ లాగా ఇలా చిన్న డిజైన్స్ తో ఇస్తాడు.
వావ్! ఓకే.
దీనికి కూడా బార్డర్ అప్ అండ్ డౌన్ ఇచ్చాడు.
హ్మ్.
క్లాత్ మెత్తగా ఉంటుంది, light weight, Daily వాడుకోవచ్చు.
Light weight and soft.
ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది.
క్లాస్‌గా ఉంటుంది. ఓకే.
ఇది కూడా ఏడెనిమిది రంగులు వస్తుంది.
ఓకే.
లైట్ కలర్స్ వస్తాయి. అన్ని కూడా ఫ్యాన్సీ డస్టీ కలర్స్ అంటారు.
హ్మ్.
దీంట్లోనే మూడో డిజైన్.
ఓకే.
ఇది మొత్తం డిజిటల్ డిజైన్ లాగా ఇచ్చాడు చూడండి, చాలా బాగుంది.
వావ్! చాలా లైట్ వెయిట్‌గా గూడా ఉన్నాయి sir saris.
light Weight, అసలు శారీ కూడా look fancy colour look వస్తుంది మేడం.
Yeah! Fancy. Yeah!
Fancy sari లా ఉంటుంది.
హ్మ్.
బర్సాత్ శారీస్ అని చాలా లేటెస్ట్ ఐటమ్ ఇది.
ఓకే.
క్యాట్లాగ్ చూడండి ఎలా
బ్యూటిఫుల్ అండి.
బోర్డర్ కాంట్రాస్ట్ అవడం వల్ల బాగా లుక్ వచ్చింది.
ఆ! ఓకే.
ఇది కూడా ఒక శారీ.
చక్కగా వాషబుల్ ఐటమ్ కదా sir?
Washable,
okay.
Daily wear చేసుకోవచ్చు.
హ్మ్.
క్యారీ చేయడానికి కూడా బాగా లైట్ వెయిట్ ఉంటుంది. అందరూ కట్టుకోవచ్చు మేడం, చిన్న పెద్ద లేదు ఈ ఐటమ్.
యాహ్!
ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే అండి.
ఇది ధర వచ్చేటప్పటికి మూడు చీరలు మేడం. ఇదిగోండి, ఒక డిజైన్ లో ఒకటి, ఒక డిజైన్ లో ఒకటి, అలా తీసుకోవచ్చు మీరు.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, మూడు చీరలు కలిపి కేవలం అంటే కేవలం వెయ్యి రూపాయలు madam.
Thousand rupees only.
Only thousand rupees.
Wow! Okay.
Three sarees with blouse, six meter plus sarees
వేరే వేరే ప్యాటర్న్స్ కాబట్టి చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
యాహ్!
ఇది డిజిటల్ డిజైన్, మార్కెట్ లో ఐదు వందలు ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా నాలుగు నాలుగు యాభై ఐటమ్స్.
ఓకే.
మన కస్టమరైజేషన్ కోసం మన లక్ష్మీ వెంకటేశ్వరాలు కేవలం అంటే కేవలం థౌజండ్ కి త్రీ శారీస్ మేడం.
బ్యూటిఫుల్ అండి.
ఒక శారీ కావాలంటే మూడు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే. సింగిల్ శారీ కావాలంటే షాప్‌ని విజిట్ చేస్తే ఇస్తారు.
సింగిల్ శారీ కావాలన్నా షాప్ ని విజిట్ చేస్తే ఇస్తాము.
Okay.
Online లో మాత్రం త్రీ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే.
ఒక శారీ ధర మూడు వందల యాభై రూపాయలు మేడం.
Okay sir.
ఈ మాత్రం స్టాక్ చాలా లిమిట్ గా ఉంది.
Yeah!
First call చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలం.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిబోతున్నారు.
Shilpakala sarees madam.
Okay. Blouse concept saree.
Shilpakala అంటే బ్రాండెడ్ ఐటమ్, బ్లౌజ్ వర్కే కాన్సెప్ట్ దీంట్లో.
హ్మ్. ఓకే.
శారీ మొత్తం ఇలాగా ఫాయిల్ ప్రింట్ తో వస్తుంది మేడం.
ఓకే అండి.
కంప్లీట్ శారీ
హ్మ్.
ఇలా ఉంటుంది. శారీ కంప్లీట్ గా ఒకేలా ఉంటుంది.
ఓకే. చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ తో చక్కటి ఫాయిల్ ప్రింట్ తో క్రాస్ లైన్స్ డిజైన్,
హ్మ్. హ్మ్. ఓకే. ఇదంతా మెటాలిక్ ఫాయిల్ ప్రింట్ కాబట్టి ఏమి పోదు.
ఆ మెటాలిక్ పైన ఏమవుతుంది మేడం, Washable Guarantee.
ఏమి పోదు. okay. Okay.
ప్రతి శారీకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం, కంపల్సరీగా వస్తుంది.
ఓకే అండి. ఓకే.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.
హ్మ్. చికెన్ కైరీ మీద డిజిటల్ ప్రింటెడ్.
ఆ చికెన్ కారీ ఇది. ఈ బ్లౌజ్ రెండు వందల నుంచి మూడు వందల దాకా ఉంటుంది మేడం మినిమం.
ఓకే.
ఈ శారీకి ఇలా బ్లౌజ్ మ్యాచ్ చేసి పెడతాడు కంపెనీ వాడు.
హ్మ్.
బ్లౌజ్ కాన్సెప్ట్ స్పెషల్ ఇది.
ఓకే.
ఈ శారీస్ లో మాత్రం ప్రతిదీ కూడా క్యాట్లాగ్ పీస్ లాగా ఒక్కొక్కటే వస్తుంది మేడం. ఏ డిజైన్ అయినా ఒక పీసే, రెండో పీస్ అనేది రాదు.
ఒక్కొక్క కలర్‌లో ఒక్కొక్క డిజైన్. ఓకే. హ్మ్.
అలాగా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చాడు, ఇరవై డిజైన్స్ మినిమం ఇచ్చాడు.
ఓ ఓకే.
ఇవన్నీ డిజైన్స్ చూసుకోండి. ఇలా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ Satin అంటారు ఇది.
Okay. Satin. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసేసి ఫ్యాన్సీ చీర. ఒక Sari విలువ ఇది ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దాకా ఉంటుంది మేడం.
Okay. ఓకే.
ఫ్యాన్సీ మెటీరియల్.
చాలా బావుందండి కలర్ కూడా.
దానికి అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
ఆ! Wow!
దీంట్లోనే ఇంకొక కలర్ ఇచ్చాడు దీంట్లో.
Okay. Luck by ఛాన్స్ లక్‌గా ఏదో ఒకటి దొరకచ్చు.
ఇంకా మళ్ళీ మూడో చెప్పలేం.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక మోడల్.
ఓకే.
అలాగా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి దీంట్లో. ఇది ప్లెయిన్, ఎక్కువ ప్లెయిన్ కాన్సెప్ట్ ఉంటుంది దీంట్లో.
ఓకే. ప్లెయిన్. హ్మ్.
ప్లెయిన్ శారీకి designer blouse.
Designer blouse cut work pattern.
Shilpakala brand వల్ల ఏంటంటే క్లాత్ చాలా హెవీ క్లాత్ వస్తుంది, మోడల్ చాలా బాగుంటుంది, వాషబుల్ క్లాత్ ఇది.
ఓకే. హ్మ్.
ఓకే అండి.
ఇలాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
మీకు నాలుగు చీరలు కావాలి, ఐదు చీరలు కావాలని వాట్సాప్ చేస్తే మనం పంపించగలం.
హ్మ్.
మీ వాట్సాప్ కానీ పిక్స్ కానీ ఏమి ఉండవు మేడం.
హ్మ్.
ఈ శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Three ninety nine rupees only.
Only three ninety nine.
Wow! Okay.
షాప్కి వస్తే ఒకటి రెండు కావాలన్నా ఇస్తాం మేడం.
Okay.
ఆన్లైన్లో అయితే మినిమం మూడు చీరలు తీసుకోవాలి.
Okay.
మంచి డిజైన్ చూసి మూడు నాలుగు అలా పంపిస్తాం మేడం.
ఓకే.
దీనికి పిక్స్ కానీ వాట్సాప్ కాల్ ఏమి ఉండవు మేడం.
ఓకే.
చక్కటి ఐటము. సేల్స్ చేసుకునే వాళ్ళు ఐదు యాభై నుంచి ఆరు వందలు అవలేలుగా అమ్ముకోవచ్చు.
హ్మ్.
ప్రతి ఐటమ్ కూడా ఐదు వందల పైన ఐటమే ఉంటుంది కానీ లోపు ఐటమ్ అసలు ఉండదు దీంట్లో.
వావ్! ఓకే.
అన్నీ మనకి డిజైనర్ పీసులు లాగా సింగిల్ పీసెస్ కాబట్టి మనకి కంపెనీ వాడి రేట్ ఇచ్చాడు, అదే రేటుకి మనం ఇచ్చేస్తున్నాం కస్టమర్ల కోసం.
ఓకే. ఓకే అండి.
చాలా బాగుంటుంది ఐటమ్. సేల్స్ వాళ్ళకి బాగా బెనిఫిట్ ఈ శారీస్.
యాహ్!
కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే అండి. Okay sir. Next time collection?
Brinda cotton sarees madam.
Okay.
ఈ శారీస్ మనం ఎప్పుడు పెట్టినా వీడియోలో ఫుల్ రెస్పాన్స్ వస్తుంది మేడం.
Wow!
అందరికీ ఇవ్వలేకపోతాం స్టాక్. చాలా బాగుంటుంది బృందా కాటన్ అంటే.
ఓకే.
డాలర్ బుట్ట అంటారు దీన్ని, డాలర్ బుట్ట.
డాలర్ బుటా. Okay.
Pure cotton saree, pure cotton with zari బుట్ట.
హ్మ్. హ్మ్.
కలర్స్ కూడా సూపర్ షేడ్స్ ఉంటాయి, అన్ని డార్క్ షేడ్స్.
అన్ని డార్క్ షేడ్స్.
చక్కటి బార్డర్, బ్లౌజ్ సపరేట్ గా వస్తుంది.
ఆ!
బ్లౌజ్ కూడా బుట్టాలు వస్తాయి.
ఓకే.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
హ్మ్.
ఇప్పుడు పెట్టినా వన్ డేలో అయిపోతుంది మేడం స్టాక్.
ఓకే.
మళ్ళీ రీస్టాక్ చేసాం.
హ్మ్.
శారీ
వావ్!
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే.
కంప్లీట్ గా గోల్డ్ బుట్ట అనమాట, బిస్కెట్ బుట్ట.
హ్మ్.
ఇదిగో ఇది పళ్ళు పాలు, కలంకారీ ప్రింటెడ్.
ఓకే. కలంకారీ ప్రింటెడ్‌లా ఉంది. హ్మ్.
ఇది ఎటువంటి ప్రింట్ కాదు, డైరెక్ట్ బుటా మేడం ఇది మా.
ఓకే. అది సింగిల్ లేయరే సార్.
సింగిల్ పొర ఇది. ఇది బుటా క్లియర్ గా వీవింగ్ కనబడుతుంది.
హ్మ్. యాహ్! ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా సపరేట్ గా వస్తుంది.
ఓకే. సేమ్ కలర్‌లో blouse pattern.
same Colour blouse వస్తుంది, చిన్న గోల్డ్ బార్డర్ తో వస్తుంది.
హ్మ్. చాలా బావుంది.
Pure cotton.
Pure cotton.
Okay.
శారీకి ఏమో చక్కగా అలా కలంకారీ బార్డర్ ఇస్తాడు.
హ్మ్.
బ్లౌజ్ కి చిన్న జరీ బార్డర్.
ఓకే అండి.
దాదాపు దీంట్లో కూడా మన దగ్గర టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
వావ్!
ఏమో లక్స్ గ్రీన్ మేడం.
ఓకే.
ఇది వైన్ కలర్, ఇది గ్రీన్, ఇది రత్నావళి కలర్, ఇది పాచి గ్రీన్ లో బాగా dark madam, Mehndi green, ఇది pink colour, orange colour, royal blue.
Wine. ఓకే. Mehndi green type. Pink. Okay. Wow!
ఇది వచ్చేసి గ్రే కలర్ మేడం. గ్రే కూడా చాలా మంది స్పెషల్ గా అడుగుతున్నారు ఈ మధ్య గ్రే కలర్.
View. ఓకే.
అలాగే దాదాపు పది కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఇస్తాము ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి.
ఓకే.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం five hundred rupees madam, only five hundred.
Five hundred rupees only. Wow!
చక్కటి బ్యూటిఫుల్ కాటన్ శారీస్ బోర్డర్ తో వస్తాయి.
హ్మ్.
బ్లౌజ్ కూడా బుటా కాన్సెప్ట్ తో వస్తుంది మేడం.
ఓకే అండి.
బృందా కాటన్ శారీస్ కేవలం ఐదు వందలు.
Wow! Okay. Okay sir. Next time collection?
Malai పట్టు మేడం.
Wow! Okay.
చూడండి క్లాత్ ఎంత స్మూత్ గా ఉందో, చాలా బాగుంది.
చాలా బావుందండి.
బార్డర్ కూడా సూపర్ గా ఇచ్చాడు.
ఓకే.
దీనికి సిరోష్కి వర్క్ అంటారు దీన్ని, సిరోష్కి వర్క్ కూడా అంటాడు.
హ్మ్.
పళ్ళుకి టాజల్స్ కూడా ఇచ్చాడు madam.
Okay. Super soft and light weight.
చాలా సాఫ్ట్
ఓకే.
పళ్ళు చూడండి, టాజల్స్ ఇచ్చాడు, రిచ్ పళ్ళు.
హ్మ్.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. చక్కటి బ్రౌన్ కలర్ మీద
Okay. Yeah!
ఇది వచ్చేసి వైన్ కలర్ అలా కనబడుతుంది.
ఆ! ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం.
బ్లౌజ్ ప్యాటర్న్ చక్కగా బుటీస్ ఇచ్చారు గోల్డెన్ జరీ.
చిన్న బుట్టీస్ సూపర్ ఇచ్చాడు.
ఓకే. సెల్ఫ్ బుటీస్ కూడా ఉన్నాయి.
కట్ ఇది కట్ చే ఇది బ్లౌజ్ బార్డర్
హ్మ్. స్లీవ్స్ దగ్గర.
ఇంతవరకు బ్లౌజ్ మేడం. ఈ ఒక్క రవ్వే కట్ చెంగు ఇచ్చాడు చూడండి, చాలా చిన్నది ఇచ్చాడు కట్ చెంగు.
ఓకే. ఓకే. హ్మ్.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఇచ్చాడు కంప్లీట్
చాలా బావుంది.
సూపర్ శారీ.
హ్మ్.
మలాయి పట్టులో కాస్ట్లీ ఐటమ్. ఇది మార్కెట్ లో వచ్చేసి పదిహేను వందలు అమ్ముతున్నారు మేడం.
ఓకే. హ్మ్.
ఇది మనకి మన లక్ష్మీ వెంకటేశ్వరాలు కేవలం కస్టమరైజేషన్ కోసం కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి ఇస్తున్నాం madam, only nine hundred.
Nine hundred rupees only. Wow!
దీంట్లో మన దగ్గర చక్కటి కలర్స్ పది రంగులు దాకా ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది గాజు వన్నే కలర్,
హ్మ్.
ఇది పెసరపచ్చ madam,
Okay.
white green English colour ఇది.
English colour. Yeah!
ఇది కూడా ఫేషియల్ కలర్ బాగుంది.
ఓకే.
ఇది రాయల్ బ్లూ, ఇది పింక్ కలర్,
Pink.
Navy blue.
Navy blue.
Okay.
మొత్తం total wedding collection madam.
Yeah!
చాలా సూపర్ గా ఉంది శారీ.
చాలా బాగుంది.
ఏ కలర్ అయినా పిక్ చేసుకోండి, ఒక్క శారీ అయినా ఇస్తాం దీంట్లో.
ఓకే.
కేవలం అంటే కేవలం తొమ్మిది వందలు మేడం, ఓన్లీ నైన్ హండ్రెడ్. మలాయి పట్టు.
ఓకే.
జాలర్తో వస్తుంది. ఐటమ్ చాలా సూపర్ గా ఉంది.
కట్టుకున్న చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్ ఉంది.
సిరోస్కి వర్క్ తో వచ్చింది.
ఓకే.
కలర్స్ అన్ని కూడా ఫ్యాన్సీ రంగులు, డార్క్ రంగులు అన్ని ఉన్నాయి.
ఓకే.
మీకు ఏ రంగు కావాలన్నా పిక్ చేసుకోండి, మేము పంపిస్తాం.
ఓకే అండి.
కేవలం అంటే కేవలం తొమ్మిది వందలు. సిఓడి ఆప్షన్ లేదు మేడం.
ఓకే.
మీరు వాట్సాప్ లో పిక్ చేసి కలర్ పెడితే ఈ ఐటమ్ కి అది సేమ్ కలర్ మేము అవైలబుల్ ఉంది.
ఓకే అండి. Okay sir, next time collection?
Cotton dress material madam.
Okay.
Cotton లో కూడా మలాయ్ కాటన్ ని చాలా స్మూత్ గా వస్తుంది madam material.
Oh! Dress material.
Dress material చాలా అంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
Pure cotton material.
Okay.
ఇదిగోండి.
సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది సార్ ఇది?
సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చేసి నెక్ వర్క్ మేడం.
ఓకే.
చూడండి ఎంత బాగుందో మోడల్.
హ్మ్.
ఇది వచ్చేసి pant madam.
Okay. Polka bottom.
Dotted design.
Okay.
ఇది వచ్చేసి దుప్పట.
ఓకే అండి. Big size dupatta.
Big size ఇచ్చారు దుప్పట.
Okay.
Pure Malay cotton అంటారు దీన్ని.
హ్మ్.
దుప్పట ఇలా వస్తుంది. ఇది ప్యాంట్ మేడం.
ఓకే అండి. కుట్టించుకుంటే దీని లుక్కే మారిపోతుంది.
చాలా బాగుంటుంది.
ఓకే. చాలా బాగుంటుంది.
దీంట్లో number of colours, number of designs ఉంటాయి మేడం నా దగ్గర.
ఓకే.
చాలా ఉన్నాయి డిజైన్. ఇంకా పీస్ మేడం.
వా ఓకే అండి.
గ్రే కలర్ మీద చక్కటి వైట్ ప్రింట్ లాగా ఇచ్చాడు.
ఓకే. మలాయి కాటన్ కాబట్టి చాలా సాఫ్ట్ కంఫర్ట్ ఉంటుంది.
సాఫ్ట్ గా ఉంటుంది.
ఓకే.
దుప్పటా మేడం.
ఓకే.
ఇది ప్యాంట్.
బాటమ్‌కి చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది.
థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చాడు.
ఓకే అండి.
అన్ని రకాలు వస్తాయి మేడం దీంట్లో. థ్రెడ్ వర్క్, ఈ థ్రెడ్ వర్క్ అది ఆ, ఉండదు.
ఓకే. సేమ్ ప్యాటర్న్‌లోనే కావాలంటే కాదండి. చాలా అవైలబుల్‌గా ఉంది.
అన్ని రకాల ప్యాటర్న్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
చూడండి ఎంత బాగుందో డిజైన్.
ఓకే.
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
హ్మ్. ఓకే.
కొన్ని డిజైన్స్ లో త్రీ ఫోర్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
Wow! Okay.
Sequence work అంటారు.
ఓకే.
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
ఓకే.
షాప్ విజిట్ చేస్తే మీకు ఎన్ని డిజైన్లు అయినా చూపిస్తాం మేడం.
ఓకే.
ఇలా బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
నాలుగు పీసులు వస్తాయి. అమ్ముకునే వాళ్ళు చాలా మంది నాలుగే తీసుకెళ్తున్నారు.
ఓకే.
ఇదిగో దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. మనం చూపించిన grey colour, Light shades అన్నమాట, ఇంగ్లీష్ కలర్స్.
Yeah, light shades. ఓకే.
ఇలాగ మన దగ్గర ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
మీకు ఏ డ్రెస్ అయినా తీసుకోండి. దీంట్లో light colour, dark colour, neck work, pant work, అలాగా అది ఇది అనేం లేదు. ఏది తీసుకున్నా సరే మిక్స్డ్ మ్యాచ్ లాగా వచ్చినాయి కాబట్టి కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే. Four fifty rupees only.
Only four fifty.
Wow! Okay.
Malai cotton with neck work,
Okay. Neck yoke part ప్రతి డ్రెస్ కూడా వర్క్ ఉంటుంది. ఏదో ఒకటి.
small work ఇస్తాడు మేడం.
ఓకే.
ఏదో ఒకటి
ఓకే.
స్మాల్ వర్క్ ఇచ్చినా చాలా నీట్ గా క్లాస్ గా ఉంటుంది మేడం. వర్క్ కూడా
ఓకే అండి.
మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే.
ఆఫీస్ గోయింగ్ గర్ల్స్ కానీ టీచర్స్, జాబ్ హోల్డర్స్ కి చాలా బాగుంటుంది క్లాత్.
చాలా బాగుంటుంది. ఓకే. చక్కగా వెరైటీ వెరైటీస్ నెక్ ప్యాటర్న్స్ పెట్టుకొని మనమే కస్టమైజ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది.
చాలా బాగుంటాయి.
ఓకే.
కస్టమరైజేషన్ కోసమే మనం కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి పెట్టాం మేడం.
ఓకే అండి.
ఇదిగోండి, దీనికి కూడా ప్యాంట్ వర్క్ వచ్చింది.
వా ఓకే.
అలాగా అన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా షాప్కి వస్తే మాత్రం చూస్ చేసుకోవచ్చు మేడం.
ఓకే.
ఆన్లైన్ లో మాత్రం రెండు డ్రెస్సులు మినిమం తీసుకోవాలి.
ఓకే.
డ్రెస్ కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam.
Okay.
Malai cotton dress material.
Okay అండి.
కస్టమరైజేషన్ కోసం మనం ఫోర్ ఫిఫ్టీ పెట్టాం.
హ్మ్.
మీకు ఎన్ని డ్రెస్సులు కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. చక్కగా వెంటనే వాట్సాప్ చేస్తే మనం పంపిస్తాం మేడం.
ఓకే.
సిఓడి ఆప్షన్ లేదు.
ఓకే.